హాయ్ అండి, welcome to Leela kitchen. ఈరోజు పన్నీరు క్యాప్సికమ్ మసాలా కూర తయారు చేస్తున్నానండి. అది ఎలాగే ఏంటో చెప్తానండి. ముందుగా గ్యాస్ మీద ఒక గిన్నె పెట్టుకుని గ్యాస్ వెలిగించుకుందామండి. ఒక గిన్నె నూనె తీసుకుంటున్నానండి నేను. నూనె కాగింది కదండి. ఇవన్నీ టూ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నానండి పన్నీరు. అవి ఇలా ముక్కలు కట్ చేసుకోవాలండి. అదిగోండి, ఐదు నిమిషాలు వేపానండి. వేపితే ఇలా కలర్ వచ్చింది చూసారా. బాగా కలర్ రావక్కర్లేదండి, ఇలా గోల్డ్ కలర్ కొంచెం వస్తే సరిపోతుందండి. అవి తీసేసుకుని వేడి వాటర్లో వేసుకోవాలండి. వేడి వాటర్లో వేసుకున్నామనుకోండి బిగవు మాట అండి, మెత్తగా ఉంటాయి దూదుల్లాగా. తీసేసి ఇలా పక్కన పెట్టుకోకుండా వేడి వాటర్లో వేసేసుకోండి వెంటనే. ఇదిగోండి, వేడి వాటర్లో వేసేసుకున్నాను. ఇలా వేసుకున్నామనుకోండి మెత్తగా ఉంటాయి మాట అండి తినేటప్పుడు, లేకపోతే గట్టిగా రోళ్ళలాగా అయిపోతాయండి. ఇది మాత్రం కంపల్సరీ ఇలాగ మాత్రం గుర్తుపెట్టుకోండి. వేపేసిన తర్వాత ఈ వేడి వాటర్లో వేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. ఒక్క పెద్ద ఉల్లిపాయ తీసుకుని పేస్ట్ ఆడుకున్నానండి. రెండు పచ్చిమిరకాయలు తీసుకుని కట్ చేసేసుకున్నానండి. కొంచెం కలర్ వచ్చేంతవరకు వేపుకోవచ్చు. అదే నూనెలోనండి, నూనె ఉంటుంది కదండి, ఇంకా నూనె వేసుకునే అవసరం లేదండి. ఆ నూనెలోనే ఇవి వేసానండి. ఒక ఐదు నిమిషాలు వేగింది కదండి. తర్వాత ఇదిగోండి రెండు టమాటాలు తీసుకుని అవి కూడా పేస్ట్ ఆడేసుకున్నానండి. ఒక్క ఐదు నిమిషాలు పచ్చివాసన టమాటా పోయేదాకా వేపుకోవచ్చండి. నేను చెప్పే విధంగా కూర వండుకోండి, చాలా బాగుంటుంది. చాలామందికి paneer curry గమ్ముని కుదరదండి. కొంచెం ఉప్పు వేసుకోవచ్చండి. ఒక స్పూన్ పసుపు వేసుకుంటున్నానండి. రుచికి సరిపడినంత కారం అండి. మీరు ఎంత కారం అయితే వేసుకుంటారో అంత వేసుకోండి. నేను టూ స్పూన్స్ వేసుకున్నాను. మూడు క్యాప్సికమ్ తీసుకున్నాను కదండి, అవి ఇలా ముక్కలు కట్ చేసేసుకున్నానండి. ఒకసారి తిప్పేసుకోవచ్చండి. రెండు ఉల్లిపాయలు ఇలా కట్ చేసుకున్నానండి, పెద్దగా బాగుంటాయి మాట అండి. ఇలాగా ఇలా కట్ చేసుకుని వేసుకోవాలండి. క్యాప్సికమ్ ముక్కలు ఎలా కట్ చేసుకున్నామో అలాగా రెండు ఉల్లిపాయలు తీసుకున్నానండి. మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు ఉంచుదామండి. వాటర్ పోసుకోవచ్చండి, వేడి వాటర్ అండి, చన్నీళ్ళు మాత్రం వేయకూడదండి, వేడి వాటరే వేసుకోవాలండి. ఒక గ్లాసు వేడి వాటర్ వేసుకున్నానండి. ఇందాక క్యాప్సికమ్ వేడి నీళ్ళు వేసాం కదండి, చూడండి ఎంత మెత్తగా ఉన్నాయని చక్క. అదిగోండి, అది ఇలా ఉండవండి, లేకపోతే మీరు వేపేసి బయట పెట్టేసారనుకో గట్టిగా అయిపోద్ది. చూడండి ఎంత బాగుంది. ఇవి కూడా ఇందులో వేసేసుకోవచ్చు. ఒకసారి తిప్పేసాం కదండి, మూత పెట్టేసుకోవచ్చు. మూత పెట్టుకుని టెన్ మినిట్స్ ఉంచుకోవాలండి. ఒకసారి మూత తీసి చూద్దామండి. అదిగోండి ఎగిరింది అండి. మన ఛానల్లో తయారు చేసిన గరం మసాలా అండి ఇది. మన ఛానల్లో ఉంటుంది చూడండి.
అంతే అండి. ఉప్పు చూసుకుని ఇంకొక ఐదు నిమిషాలు ఎగరనిద్దామండి. నూనె పైకి వచ్చేదాకా ఎగరనివ్వాలండి. నెయ్యి పోసుకుంటున్నానండి పైన, బాగుంటుందండి ఇది, చాలా టేస్ట్గా ఉంటుంది ఇలా వేసుకోవడం వల్ల. కొత్తిమీర కట్ చేసేసుకుని వేసేసుకోండి. అదిగోండి కూర రెడీ అయిపోయింది. చూడండి, ఇదిగోండి ఎంత బాగా ఉడికిపోయింది. అదిగోండి. ఎప్పుడైనా మనం పూజలు చేసుకున్నప్పుడు నీసు తినకూడదు అనుకుంటే ఇలా వండుకోండి, చాలా బాగుంటుందండి. ఎప్పుడైనా ఇలా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటో నాకు కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.